You are watching Pragnan Rising YouTube channel.
Small actions, great inspiration.
ఒక వృద్ధురాలు పార్కు బెంచీపై కూర్చొని దగ్గరలో ఆడుకుంటున్న పిల్లలను చూస్తుంది. వారి నవ్వులు గాలిలో ప్రతిధ్వనించాయి. స్వచ్ఛమైన ఆనందం మరియు నిర్లక్ష్యమైన ఉత్సాహం యొక్క శ్రావ్యమైన గీతంలా వినిపించింది. ఏడేళ్లలోపు వయసు ఉన్న ఒక చిన్న కుర్రాడు ప్రకాశవంతమైన ఎర్ర బంతిని వెంబడిస్తూ కాలు జారి కింద పడ్డాడు. అతని కళ్ళల్లో నీళ్లు తిరిగాయి మరియు అతని పెదవి వణుకుతుంది. ఎవరైనా అతన్ని చేరుకునేలోపే జడలు వేసుకున్న ఒక చిన్నారి బాలిక అతని పక్కకు పరిగెత్తింది. ఆమె ఓదార్పు మాటలు చెప్పలేదు, కానీ బదులుగా దృఢమైన చూపుతో తన చేయిని చాచింది. అతను దానిని పట్టుకున్నాడు మరియు ఆమె మెల్లగా అతని పైకి లేపింది. అతని మోకాళ్లకు అంటిన దుమ్ము దులపరించింది. ఆపై బంతి వైపు చూపింది. మౌనంగా తన ఆటను కొనసాగించమని ప్రోత్సహించింది. అతని ముఖంలో ఒక చిన్న చిరునవ్వు మెరిసింది మరియు అతను ఇంతకు ముందు ఉన్న బాధను మర్చిపోయి మళ్ళీ పరిగెత్తాడు. వృద్ధురాలు ఇదంతా చూస్తూ తన హృదయంలో ఒక వెచ్చదనం వ్యాపించడాన్ని అనుభవించింది. నిజంగా స్ఫూర్తినిచ్చేది గొప్ప సంజ్ఞలు లేదా వాగాంబరాలు కాదని ఆమె అనుకుంది. చిన్నపాటి దయగల చర్యలు, ఎదురుదెబ్బలను ఎదుర్కొనే నిశ్శబ్దమైన దృఢత్వం మరియు కొనసాగాలనే దృఢమైన స్ఫూర్తి చాలా లోతైన శక్తి కలిగి ఉంటాయి. ఈ అమాయక పిల్లల పరస్పర చర్యలో మనలో ప్రతి ఒక్కరిలోనూ నిద్రాణమై ఉన్న శక్తి యొక్క ప్రతిబింబాన్ని ఆమె చూసింది. ఒక్కో చిన్న చర్యతో మేల్కోవడానికి వేచి ఉంది.